నమస్కారం అండి, నా పేరు జ్యోతికృష్ణ. ఇవాళ మనం మాట్లాడుకోబోయేది రుమటాయిడ్ ఆర్థరైటిస్ గురించి అండి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే ఏంటి, దానికి ఏమేమి ట్రీట్మెంట్ ఇస్తాం, ఏమేంటి, దాన్ని ఎలా డయాగ్నోస్ చేస్తాం చెప్తాం, మనకి ఏమేమి వస్తుందో చూసుకోవచ్చు. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనగా అది ఒక ఆటోఇమ్యూన్ డిసీజ్ అండి. ఆటోఇమ్యూన్ డిసీజ్ అంటే మన శరీరంలో మనకి సపోజ్ ఏమైనా జ్వరం వచ్చిందనుకోండి, ఇమ్యూనిటీ ప్రొడ్యూస్ అవుతాయి, యాంటీబాడీస్ యాంటీజెన్ అని ఉంటాయండి. ఏదైనా సపోజ్ ఒక క్రిమి వచ్చింది, బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ వచ్చిందనుకోండి, ఆ మనకి బాడీ శరీరంలో యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అవుతాయి. అవి వెళ్ళి ఆ క్రిములు కానీ మైక్రో ఆర్గానిజమ్స్ కానీ బ్యాక్టీరియా కానీ వీటిని చంపుతుంటుంది. కానీ ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ ఆటోఇమ్యూన్ డిసీజెస్ యొక్క తత్వం ఏంటంటే మన శరీరంలో మన ఉన్న నార్మల్ సెల్స్ కి వ్యతిరేకంగా యాంటీబాడీస్ అనేవి డెవలప్ అవుతాయి. ఆ డెవలప్ అవడం వల్ల అవి వెళ్ళి నార్మల్ సెల్స్ ని డ్యామేజ్ చేస్తాయి. డ్యామేజ్ చేయడం వల్ల మనిషికి ఇబ్బంది అనేది జరుగుతుంది. ఇది ఆటోఇమ్యూన్ డిసీజ్ యొక్క తత్వం. సో పేషెంట్ కి రీజన్ అనేది ఏముండదండి. ఏమైనా జ్వరం కానీ సపోజ్ ఎలా వచ్చిందంటే అట్లా ఉండదు. మన తన ఓన్ శరీరంలో శరీరం అనుకోకుండా ఒక్కొక్క పరిస్థితి వల్ల ఆటోఇమ్యూన్ యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేసి మన నార్మల్గా ఉన్న సెల్స్కి ఎగ్నెస్ట్ గా పంపిస్తుంది. దానివల్ల మనకి రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది వస్తుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది చాలా చోట్ల ఎఫెక్ట్ అవుతుంది. ఒకసారి నోరు నోట్లో కానీ కళ్ళలో కొంచెం ఎక్కువ నలుపు నలపడం కానీ నోరు ఆరిపోవడం కానీ అట్లా అవుతుంది. మోస్ట్ మన ఎముకలకు వచ్చేటప్పటికి జాయింట్స్ అనేది ఎఫెక్ట్ అవుతుందండి. ఏ జాయింట్స్ ఎఫెక్ట్ అవుతాయి? జాయింట్స్ అనేవి మెయిన్గా వచ్చేటప్పటికి స్మాల్ జాయింట్స్ ఉంటాయండి. ఏవి చిన్న జాయింట్స్ అంటే మన వేళ్ళు ఒక జాయింట్స్, నెక్స్ట్ పెద్ద జాయింట్స్ అనేటప్పటికి షోల్డర్ జాయింట్ కానీ ఎల్బో జాయింట్ కానీ హిప్ జాయింట్ కానీ మన నీ జాయింట్ కానీ వస్తుందండి. ఈ పెద్ద పెద్ద జాయింట్స్ అన్ని జాయింట్స్ ఎఫెక్ట్ అవుతాయి. మెయిన్ గా ఏంటంటే ఆర్థరైటిస్ ఒక తత్వం ఏంటంటే మన సిమెట్రికల్ గా వస్తాయి. అంటే ఒకసారి లెఫ్ట్ సైడ్ వచ్చి రైట్ సైడ్ రెండు వస్తాయి. మన suppose right side knee joint pain వచ్చింది అనుకోండి, దానికి తోడు left side knee joint pain కూడా వస్తుంది. ఇది సిమెట్రికల్ పెయిన్ అనేది వస్తుందండి. ఇది రుమటాయిడ్ ఆర్థరైటిస్ యొక్క తత్వం. మెయిన్ గా పేషెంట్ కి వచ్చే కంప్లైంట్స్ ఏంటంటే తెల్లారుజామున లేచిన వెంటనే చిన్న వేళ్ళు, మన వేళ్ళు ఉంటాయి కదండి, మన వేళ్ళు నొప్పులు రావడం కానీ బిగిసిపోయినట్టు ఉండడం కానీ పేషెంట్ కంప్లైంట్ చేస్తారు. చేసిన తర్వాత ఒక thirty forty minutes once movement అనేది చేయగానే స్లోగా ఫ్రీ అవుతుందండి. పేషెంట్ చేసే కంప్లైంట్స్ ఇవి. నెక్స్ట్ వచ్చేటప్పటికి దాన్ని ఎలా డయాగ్నోస్ చేస్తాం? బ్లడ్ టెస్ట్ ఉంటాయి మనకి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని రుమటాయిడ్ ఆర్ఏ ఫ్యాక్టర్ అని ఉంటుందండి, అదొక డయాగ్నోసిస్. ఇంకోటి యాంటీ సిసిపి అని చెప్పి యాంటీబాడీస్ ఉంటాయి. ఈ రెండింటి ద్వారా మనకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉందా లేదా అని చెప్పి డయాగ్నోస్ చేస్తాం. ఏమవుతుందంటే మన యాంటీబాడీస్ ఉంటాయి కదా, అవి వెళ్ళి సైనోవియం ఉంటుంది. మన జాయింట్ చుట్టూ సైనోవియం అంటారు. మనకి మోకాల్లో నీరు ఉంటుంది. ఆ నీరు ప్రొడ్యూస్ చేయడానికి సైనోవియల్ సెల్స్ అని ఉంటాయి. ఇవే మనకి మోకాల్లో జిగురు ఉంటారు చూడండి, అది ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ యాంటీబాడీస్ వెళ్ళి ఆ సెల్స్ ని ఒక డ్యామేజ్ చేస్తాయి. డ్యామేజ్ చేయడం వల్ల సైనోవియం కార్టిలేజ్ అని ఉంటాయి, ఆ రెండు డ్యామేజ్ అవ్వడం, మన జిగురు అనేది రా రావడం తగ్గిపోవడం, అవన్నీ జరగడం వల్ల రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది మనకి స్టార్ట్ అవుతుంది. దీని ట్రీట్మెంట్ ఏంటి? ట్రీట్మెంట్ వచ్చేటప్పటికి మెయిన్గా పేషెంట్స్ ఏమనుకుంటారు, నాకు జాయింట్స్ పెయిన్స్ వస్తున్నాయి, ఇవి నేను ఇంకేం కదలకూడదు, కొంచెం రెస్ట్ తీసుకోవాలి అనుకుంటారు. అలా ఉండదండి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఎప్పుడైతే మనం జాయింట్ మూవ్మెంట్ ఎక్కువ చేసాం అనుకోండి, సెల్స్ ఏమైనా యాక్టివ్ అవుతాయి. యాక్టివ్ అయినప్పుడు ఏంటంటే ఎక్కువ కొంచెం మన డ్యామేజ్ అయిన సెల్ కూడా ఏదో కొంచెమైనా పాపం వాడిని డిస్టర్బ్ చేస్తున్నాడు, కొంచెం ఏదో ప్రొడ్యూస్ చేద్దాం అని చెప్పి పని చేయడు. నిద్రపోతూ ఉన్నాడు కొంచెం లేపితే ఒక టెన్ పర్సెంట్ పైన చేస్తాడు. సేమ్ అట్లాగే మనం వాకింగ్ చేస్తున్నాం అనుకోండి, మూమెంట్స్ అనేవి చేస్తున్నప్పుడు ఏంటంటే అది కొంచెమైనా జిగురు ప్రొడ్యూస్ చేయడం కానీ అట్లా జరిగినప్పుడు కొంచెం నొప్పి అనేది తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మెయిన్గా ట్రీట్మెంట్ వచ్చేటప్పటికి డిఎంఆర్డిఎస్ అని ఉంటే ఇవేంటంటే ఒక type of disease modifying anti rheumatoid arthritis drugs అని ఉంటాయండి. ఇవేంటంటే రుమటాయిడ్ ఫ్యాక్టర్కి ఎగ్నెస్ట్ గా మనం మా మందులు పెట్టుకుంటాం, ప్లస్ స్టెరాయిడ్స్ వాడతారు. ఇవి రీసెంట్ గా వచ్చింది రీసెంట్ గా వచ్చింది ఏంటంటే మోనోక్లోనల్ యాంటీబాడీస్ అండి. ఇవి మనకు రీసెంట్ గా వచ్చిన ట్రీట్మెంట్. ఇవి పోనీ సరే ఒకసారి నాకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ డయాగ్నోస్ అయింది, ఎన్ని రోజులు ట్రీట్మెంట్ తీసుకోవాలి? వన్స్ డయాగ్నోస్ అంటే లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ అనేది ఉంటుందండి. ఫస్ట్ అనేది ఇప్పుడు పేషెంట్ వాల్యూస్ ఉంటాయి, రుమటాయిడ్ ఫ్యాక్టరీస్ ఎంత ఉందో వాల్యూస్, దాన్ని తగ్గించుకున్న తర్వాత సపోజ్ ఎక్కువ ఉందనుకోండి, అది మనం సర్టెన్ వాల్యూకి వచ్చిన తర్వాత డిసీజ్ మోనోక్లోనల్ యాంటీబాడీస్ అని మెయింటెనెన్స్ థెరపీలో పెట్టుకుంటాం. ఈ ప్రాసెస్ అంతా జరగడానికి కనీసం టూ త్రీ మంత్స్ అనేది పడుతుంది. ఒక వన్ వీక్ లో తగ్గిపోయేది, ఒక టెన్ డేస్ లో తగ్గిపోయేది అయితే కాదండి. Three four months duration of period ఉంటుంది మనకి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి. ప్లస్ ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ చేసుకోవాలి ఈ టైంలో కంపల్సరీ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. లేదంటే జాయింట్ స్టిఫ్నెస్ అని వచ్చేస్తుంది. ఒకవేళ నెగ్లెక్ట్ చేసిన కేసులు ఎట్లా అవుతుంది, నెగ్లెక్ట్ చేసిన వాళ్ళు వాళ్ళకి ఏంటంటే వేలు దగ్గర కాయల కింద కాయడం కానీ, వేర్లు వంకలు పోవడం కానీ ఇట్లాంటివి జరుగుతుంటాయి. సో అది ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఆ స్టేజ్ వన్స్ ఓవర్ వేలు వంకర పోవడం అట్లాంటివి జరిగినప్పుడు ఏంటంటే మనకి డైటరీ మోడిఫికేషన్స్ ఉంటాయి. విటమిన్ సి ఎక్కువ ఉన్నాయి అంటే లెమన్ కానీ అట్లాంటి ఫుడ్ ఎక్కువ తీసుకోవడం, సిట్రస్ ఫ్లూయిడ్స్ అవి తీసుకోవడం కానీ చేయాలి. ఇట్లాంటివి చేసినప్పుడు ఏంటంటే మనకి కొంచెం బాడీ శరీరంలోకి విటమిన్ సి సప్లిమెంటేషన్స్ కానీ అన్ని వెళ్ళి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మన చేపల్లో ఉంటుంది, వాటిలో లేదంటే సెపరేట్ ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఇవన్నీ తీసుకున్నప్పుడు ఏంటంటే జాయింట్స్ అన్ని ఫ్రీ అయ్యి మనకి పెయిన్ అనేది బాగా తగ్గుతుంది. అది మెయింటెనెన్స్ థెరపీలో ఉంటుంది. Thank you.